రైట్, ఇక breakingnews చూస్తున్నాం. అర్ధరాత్రి అతివేగంతో వస్తూ నిలిచి ఉన్న స్కూల్ బస్సుతో పాటు మరొక కారును ఓ వాహనం ఢీకొంది. ఈ ఘటన nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని శైలజ లాడ్జ్ ఎదురుగా జరిగింది. అర్ధరాత్రి ఆసుపత్రి నుంచి అంక్సాపూర్ గ్రామానికి చెందిన ప్రవీణ్ ఇంటికి తిరిగి వెళ్తుండగా బస్టాండ్ వైపు నుంచి అతివేగంతో వస్తున్న నిర్మల్కు చెందిన ఎర్టిగా కారు మెల్లిగా వెళ్తున్న మరొక కారును ఢీకొంది. పక్కనే ఉన్న ట్రాన్స్ఫార్మర్ను తప్పించబోయి పార్కింగ్ చేసి ఉన్న స్కూల్ బస్సును ఢీకొంది. దీంతో విద్యుత్తు స్తంభం విరిగిపడింది. అర్ధరాత్రి నుంచి విద్యుత్ అంతరాయం ఏర్పడింది. ఒకవేళ ఎదురుగా ఉన్న ట్రాన్స్ఫార్మర్కు కారు ఢీకొని ఉంటే ప్రాణ ప్రమాదము జరిగే అవకాశం ఉండేది. ఈ ఘటనలో నిర్మల్కు చెందిన ఇద్దరికి గాయాలతో పాటు 3 వాహనాలు ధ్వంసమయ్యాయి. రైట్, ఇక breakingnews చూస్తున్నాం. అర్ధరాత్రి ఆర్మూరు పట్టణంలోని శైలజ లాడ్జ్ వద్ద ఓ ట్రాన్స్ఫార్మర్కు సమీపంలో అతి వేగంతో వస్తున్న కారు ఓ స్కూల్ బస్సుతో పాటు మరొక కారును ఢీకొంది. దీంతో విద్యుత్ అంతరాయంతో పాటు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఒకవేళ ట్రాన్స్ఫార్మర్కు ఢీకొనుంటే ప్రాణ ప్రమాదం జరిగే అవకాశం ఉండేది. ఆర్మూరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ధ్వంసమైన వాహనాలని తప్పించారు.
కలిగించి మళ్ళీ డైరెక్ట్ డివైడర్కు దీనికి అనుకుంది.
ఏ టైం అయింది?
1 గంటకు.
అవునా, ఏం జరిగింది సార్ చెప్పండి మరో సార్.
ఆ పేషెంట్ సార్, పేషెంట్ తీసుకుని వస్తున్నా, ఆర్ఎం డాక్టర్ను పేషెంట్ తీసుకుని వస్తున్నా. ఇట్లా టర్న్ అవుతున్నా, మూల టర్న్ కాగానే ఫాస్ట్ వచ్చిండు. నేను స్లో ఉంటే టర్న్ అవుతున్నా, ఫాస్ట్ వచ్చి తలిగించి అతి కంబకు ఆ బైకు మినీ బస్సు గుద్దిండు.
నీ పేరేంది?
నవీన్.
నువ్వు ఎక్కడి నుంచి ఎటు పోతున్నావు, ఎటు వస్తున్నావు, ఎటు ఏ పేషెంట్ వస్తున్నావు?
నేను రైట్ నుంచి రైట్ పోతున్నా, నేను రైట్ టర్న్ అవుతున్నా, వాళ్ళు ఫస్ట్ స్ట్రేట్ వచ్చి తగిలించారు.
అది దిగంగా దిగిపోయారు వాళ్ళు అందరూ.
దిగిరు.
వాళ్ళకి ఏం కాలేదు.
వాళ్ళకేం కాలేదు.
ఏ టైంకి అయింది?
1 గంట.
తప్పు ఎవరు లేదు సార్, ఎందుకు జరిగింది?
వాళ్ళు ఫాస్ట్ వచ్చింది సార్, 110 స్పీడ్ ఉన్నారు వాళ్ళు. మేము స్లో అయితే మూల మలుగుతున్నాం. హాస్పిటల్కి పోయినాం, పేషెంట్ ఉండే హాస్పిటల్ మూల మలుగుతున్నాం. ఫాస్ట్ వచ్చి తగిలించి మనం తగిలించి రక్తాలు ఇచ్చారు.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ J6 news media. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.